అందరికీ నమస్కారం అండి. నా పేరు వరిగొండ కాంతారావు. శ్రీ అరవింద సొసైటీ హనుమకొండ కేంద్రానికి శాఖ అంటాము, శాఖకి నేను కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. ఇక్కడ శ్రీ అరవిందో కేంద్రం శ్రీ అరవిందో కేంద్రం అంటే ఏంటో చైర్మన్ గారు చెప్పినారు. శ్రీ అరవిందో కేంద్రం స్థాపింపబడి యాభై సంవత్సరాలు జరిగిన సందర్భంగా మనం ఒక పండుగని నిర్వహించుకుంటూ ఉన్నాము. ఈ పండుగ రెండు భాగాలుగా ఉంది. మొదటి భాగమేమో రాష్ట్ర స్థాయి సమావేశాలు జరుగుతాయి. ఇక్కడ రాష్ట్ర స్థాయి సమావేశాలు అంటే తెలంగాణ అండ్ ఆంధ్రప్రదేశ్ రెండు ఒక రాష్ట్రంగానే ఉంది. శ్రీ అరవిందో సొసైటీకి సంబంధించి ఈ ఈ రాష్ట్రానికి సంబంధించిన చైర్మన్ గారు వస్తారు. జిల్లా కలెక్టర్ గారి ఆ దీప దీప ప్రజ్వలనతోటి ప్రారంభమవుతుంది. సత్యశారద గారు చీఫ్ గెస్ట్ గా వస్తున్నారు. పాండిచేరి నుంచి శ్రీనివాసమూర్తి గారు అని మాట్లాడడానికి వస్తున్నారు. అలాగే శ్రీ అరవిందుల ఫిలాసఫీ గురించి మాట్లాడడానికి పలువురు పెద్దలు దేశం రెండు రాష్ట్రాల నుంచి ఇక్కడికి వస్తున్నారు. వాళ్ళు మాట్లాడతారు. ఇక్కడ మేము చెప్పదలుచుకుంది ఏమిటనంటే ఈ కార్యక్రమంలో మీరందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాం. పద్నాలుగు పదిహేను రెండు రోజుల కార్యక్రమం ఇది. పద్నాలుగో తారీఖు ఉదయం కార్యక్రమం అందరికీ కూడా వర్తిస్తుంది. తర్వాత శ్రీ అరవిందో మార్గంలో అభిరుచి ఉన్న వాళ్ళకి మాత్రమే సంబంధించింది. అంటే వచ్చాక మీకు అభిరుచి కలిగితే మా సభ్యత్వం తీసుకొని మీరు కొనసాగవచ్చు. ఇది అన్నమాట. ఈ సందర్భంగా మేము కోరుకునేది ఏంటంటే హనుమకొండ వాసులకి ఇది ఒక అద్భుతమైన అవకాశం. ఇది అంతం కాదు, ఇది ఆరంభం అన్నట్లుగా ఈ యాభై ఏళ్ల పండుగకు సంబంధించిన పెద్ద ఉత్సవం మరొకటి ఫిబ్రవరి మార్చిలో మేము ప్లాన్ చేస్తూ ఉన్నాము. ఆ యాభై ఏళ్ల పండుగకు సంబంధించినప్పుడు అప్పుడు మరొకసారి మిమ్మల్ని కలుస్తాము, ఆహ్వానిస్తాము. అప్పటి వరకు జరిగే కార్యక్రమాలన్నీ కూడా ఈ హనుమకొండ వరంగల్ ప్రజలందరూ కూడా స్వీకరించి రావాల్సిందిగా కోరుతున్నాము. ఈ రేపు ఈ రాష్ట్ర స్థాయి సమావేశాలు ఫాతిమా నగర్లోని బాల వికాస్ కేంద్రంగా జరుగుతున్నాయి. బాల వికాస్ లో ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు వరకు కార్యక్రమాలు ఉంటాయి. పాత్రికేయ మిత్రులందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాను. వరంగల్ హనుమకొండకు సంబంధించిన ప్రతి జనులను, ఆధ్యాత్మ సంబంధమైన జనులందరినీ కూడా ఈ విషయమై ఆహ్వానిస్తూ ఉన్నాము. ధన్యవాదాలు. నా పేరు వరిగొండ కాంతారావు, కార్యదర్శిగా శ్రీ అరవింద సొసైటీ హనుమకొండ శాఖకు కార్యదర్శి.